Vedantam పరిచయం, పరిభాష, మననం, నిదిధ్యాసనం. మననం సంపూర్ణంగా విన్నాక, కొన్నేళ్ల పాటు శ్రవణం చేశాక మన సందేహాల్ని తెలియజేయవచ్చు. ఈ అధ్యయనంలో ఒక గొప్పతనం ఉంది. నిజానికి అన్నేళ్ల పాటు శ్రవణం చేశాక మనలో కలిగే సందేహాలన్నీ వాటంతటికవే మటుమాయమైపోతాయి. ఎందుకంటే శాస్త్రం గురు శిష్య సంవాదంలాగా ఉంటుంది. మనకు కలిగే సందేహాల్ని శాస్త్రంలో శిష్యుడు వేస్తాడు. ఒకవేళ శాస్త్రంలో చెప్పకపోయినా గురువే ఆ ప్రశ్నలు వేసి మన సందేహాల్ని తీరుస్తాడు. అయినా మనకు ఏదైనా కొత్త సందేహం కలిగితే మన తార్కిక మెదడుకు తోచనిది తప్పకుండా అడగవచ్చు. గురువు దాన్ని తీరుస్తాడు. అప్పుడు సందేహాలను దాచుకుంటే అవి జ్ఞానానికి అడ్డంకులవుతాయి. అందువల్ల మననం సందేహాలను తొలగించి మనకు నిస్సంశయ జ్ఞానాన్ని కలిగిస్తుంది. నిస్సంశయ జ్ఞానం మననంలోనే కలుగుతుంది. నిధిధ్యాసనం మనని మనం అంతర్గతం చేసుకోవడం. మనకు ఏళ్ల తరబడి అలవాటైన పద్ధతిని, తదనుగుణమైన ప్రవర్తనని మార్చుకోవాలి. అది పోతేనే ఈ జ్ఞానం కలుగుతుంది. అందుకని నిధిధ్యాసనంలో మనకు అలవాటైన పాత పద్ధతిని మార్చుకుని ఆత్మజ్ఞానాన్ని నిష్ఠగా అలవర్చుకునేలాగా చేసుకోవాలి. మార్చుకోకపోతే గురువు మన గురించి ఎంత చెప్పినా మన పద్ధతి మారదు. దీనికి ఒక ఉదాహరణ. ఒకసారి కొంతమంది మంగళివారు కలిసి ఒక సంఘం తరఫున రామాయణం నాటకం వేద్దాం అనుకున్నారు. పాపం చాలా కష్టపడి రిహార్సల్స్ చేశారు. అనుకున్న రోజు రానే వచ్చింది. దశరథ మహారాజు కొలువులోకి విశ్వామిత్రుడు వస్తాడు. రండి రండి, మీకేం చేయగలను అని అడగాలి దశరథుడు. కానీ విశ్వామిత్రుణ్ణి ఒత్తైన జుట్టుతోనూ పొడుగైన గడ్డంతోనూ చూసేసరికి పైన దశరథుడిగా నగలు వేసుకున్న అతనిలోని మంగళవాడు పైకి వచ్చేశాడు. అందుకే రండి రండి మీకేం చేయగలను అని అక్కడితో ఆగకుండా షేవింగా కటింగా అని అడిగాడు. గొల్లున నవ్వారందరూ. నేర్చుకున్న ఆత్మవిద్యను అవకాశం వచ్చినప్పుడల్లా పదే పదే చర్విత చరణం చేయాలి. నేను ఆత్మను అనే నిజం సుప్త చేతనంలో నిలబడాలి. ఆత్మజ్ఞానం నిష్ఠగా మారాలి. అదే వేదాంత ధ్యానము లేదా నిధిధ్యాసనము అంటారు.